Number వన్కు ఉన్నంత వాల్యూ నెంబర్ టూకి లేదు. ఎప్పుడైనా సరే జీవితంలో చదివినా ఏదైనా పని చేసినా చేస్తే బాగా చేయాలి, లేకపోతే అసలు చేయకపోవడమే మంచిది. జీవితంలో ఉన్నతమైన స్థానం కోరుకునేవాడు ఉన్నతంగానే పనిచేయాలి. మొదటి కొరింథీయులకు తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. మీరు బహుమానం పొందినట్లుగా పరిగె సంఘానికి ఒక సంఘ కాపరి నేర్పిస్తున్నది ఏంటంటే, మీరు పరిగెత్తేదేదో బహుమానం పొందేవాళ్ళుగానే పరిగెత్తండి. మొదటి వ్యక్తికి ఉన్నంత వాల్యూ రెండో వ్యక్తికి ఉండదు. చదివేవారు ఆసక్తితో చదవాలి, పనిచేసేవాడు ఆసక్తితో పనిచేయాలి. అది ఎలా పనిచేయాలంటే అందులో ఉన్న ఉన్నతమైన స్థానాన్ని పొందుకోవడానికే పనిచేయాలి. జాబ్ చేసేవాడు కూడా కంపెనీలో ఉన్న బాస్ ప్లేస్కే టార్గెట్ పెట్టాలి. చిన్న చిన్న ప్లేసెస్కి టార్గెట్ పెట్టి లైఫ్లో అలసిపోతా ఉంది. అలా చేయడం వల్ల ఏ యూస్ లేదు. జీవితం అనేది దేవుడిచ్చిన అద్భుతమైన బహుమానం. ఆ బహుమానాన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టాలి. శారీరకంగా, ఆత్మీయంగా, మానసికంగా, చదువుల్లో సారవంతమైన జీవితం కలిగి ఉండాలి. మనల్ని లోకమునకు మీరు ఉప్పు అయి ఉన్నారని చెప్పాడు యేసుక్రీస్తు వారు. ఉప్పులో సారం లేకపోతే అందరి చేత త్రొక్కబడ్డానికి తప్ప ఎందుకు పనికిరాదు. అలాగే మన జీవితాలు ఓడిపోతే ఎవరికి పనికిరావు. ఓడిపోవడం సంగతి పక్కన పెడితే రెండో ప్లేస్ సాధించినా కూడా ఎవరు గుర్తించరు. అదే బహుమానం పొందడానికే ప్రయత్నించాలి. అన్ని విషయాల్లో చేస్తే ప్రార్థన చేయాలి, అది కూడా ఉన్నతమైన ప్రార్థన చేయాలి. చదివితే బైబిల్ ఉన్నతంగా చదవాలి, లేకపోతే చదవాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే ఉన్నతమైనదే చేయాలి. బహుమానం పొందడానికే ప్రయత్నించాలి. బహుమానం పొందడానికి ప్రయత్నించేవాడు సిగ్గుపడ్డు, భయపడ్డు, అధైర్యపడ్డు, నిరీక్షణ కోల్పోడు. కాబట్టి బహుమానం పొందుటకు పోరాడి ఆశీర్వదించబడదాం గాక. God bless you.